ఉగ్రం వీరంమహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఈరోజు మనము ఆలయ సందర్శనలో భాగంగా శ్రావణ మాసం మొదటి రోజు ఎక్కడ ఉన్నాము అంటే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము. ఈ యొక్క ఆలయము స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారు ఇబ్రహీంపట్నం మండలం కొంగరగలాని గ్రామంలో వేంచేసి ఉన్న మన స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వామివారు మనందరి యొక్క మంచి కోసము స్వామివారి కాడ కనపడుతున్నటువంటి పెద్ద చింత చెట్టులో వెలిసి మనకి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారిగా దర్శనమిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆలయ చరిత్ర ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగినది. స్వామివారికి ఎనిమిది సంవ ఎనిమిది వందల సంవత్సరం నుంచి కూడా ప్రతి నిత్యము స్వామివారికి పూజలు, సేవలు, కైంకర్యాలు చేస్తూ ఉన్నారు. ఈ ఇక్కడ ఎవరైతే భక్తులు సంతానం లేక మరియు వివాహం కాక బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి స్వామివారికి నమస్కరించి పదకొండు ప్రదక్షిణాలు చేసినట్టయితే సంతానం లేని వారికి సంతానము, అలానే ఎవరికైతే వివాహం ఆలస్యమై బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా వివాహము, అలానే వృత్తి వ్యవహార రీత్యా కూడా డబ్బు పరంగా ఇబ్బంది పడుతున్నా, అలానే మనం ఎలాంటి బాధలు పడుతున్నా కానీ ఇక్కడికి వచ్చి మానసికంగా అయినా కానీ ఇబ్బందులు పడుతున్నా కానీ ఇక్కడికి వచ్చేసి స్వామివారికి చెప్పుకొని స్వామివారి ఆలయం చుట్టూ ఒక పద పదకొండు ప్రదక్షిణాలు చేసినట్టయితే ఆ యొక్క కోరిక నెరవేరుతుంది అని చెప్పి ఇక్కడ ఉన్న అర్చక స్వామివారు అలానే అందరూ కూడా చెబుతూ ఉన్నారు. ఇక్కడ ప్రతి శనివారం కూడా అన్నదానం జరుగుతుంది. అలానే ప్రతి శుక్రవారం కూడా స్వామివారికి పంచామృతాలతో అభిషేకము మరియు ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి మనందరము కూడా లోక కళ్యాణార్థమై ఈ యొక్క మనమందరము కూడా సురక్షితంగా సుభిక్షితంగా ఉండాలి, మనము ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అని చెప్పి లోక కళ్యాణార్థమై లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవము, అలానే ప్రతి నెల కూడా శత్రుబాధ నివారణ కోసము ఇక్కడ సుదర్శన హవనము కూడా జరుగుతూ ఉన్నది. అలానే ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ కూడా వచ్చిన పరంగా ఇక్కడ కోరికలన్నీ కూడా తీరాయి అని చెప్పి ఇక్కడున్న భక్తులు అలానే గ్రామలు గ్రామ గ్రామ ప్రజలు అందరూ కూడా చెప్పడం జరుగుతున్నది. ఈరోజు శ్రావణ శుక్రవారము, శ్రావణ మాసంలో మొదటి రోజు కనుక స్వామివారి నిజరూప దర్శనము, అందరం కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం మనందరం కూడా ఉండాలి అని చెప్పి లక్ష్మీ నరసింహస్వామినే నమః.
వహజాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యామిహిరణ్యం విందేయం యామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాదప్రబోధిని శ్రియం దేవేమవహ్వయే శ్రీర్మా దేవీ దిశతాం వాంతు సర్వదః శాంతిః శాంతిః శాంతిః.
आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हनुमत् प्रचोदयात्।
हिरण्यवर्णां धरणीं सुवर्णरजतस्रजां
चन्द्रामिरण्मयीं लक्ष्मीं जातवेदो वज्रसायकसहो विवर्षभिभूतोत्तारम् कृत्वा नो मञ्जो सहमेद्येति महाधनस्यापुरोहूत संसृजे संसृष्टं धनामुभयं समाक्रोतमस्मभ्यं दत्तां वरुणश्च मन्योः भियं दधाना हृदयेषु शत्रावः पराजितासो अपनिलायन्ताम् धन्वानागा धन्वाना जिञ्जायेम धन्वाना तीव्राः समदो जयेम। धनुःशत्रोरवकामं कृणोति धन्वाना सर्वाः प्रतिशो जयेम। शान्ता पृथिवी शुभमन्तरे
पादोऽस्येह भवात् पुनः
ततो विश्वव्यक्रामतो
शासनानशने अभि तस्माद्विराडजायता विराजो अधिपुरुषः स जातोऽत्यरिच्यत पश्चाद्भूमधो पुरः यत्पुरुषेण हविषा देवा यज्ञमदन्वत वसन्तो अस्यासीदाज्यं ग्रीष्म इध्मः शरद्धविः
सप्तास्यासन् परिधयः कृताः
त्रिसप्तसमिद देवाय यज्ञं तन्वाना अबध्यन् पुरुषं पशुं तय्यज्ञं तथा लोकागुम् अकल्पयन् वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसस्तु पारे सर्वाणि रूपाणि विजित्य धीरः नामानि कृत्वा विवदनि धाता पुरस्ताद्यमुदारहार शक्रः प्रविद्वान् प्रतिशश्चतस्रः तमेवं विद्वानमृतय भवति नान्यः पन्था अयनाय विद्यते। वेदाः मन्यं विशायिर्देवानो शीर्याः पाहि नो मञ्जोतपासा सजोषाः अभीमन्योतमजस्तवीयान् तपासा युजा विजायि शत्रून्।
अमिताय नमः बुद्धे नमः नघाय नमः हरिवल्लभाय नमः शाखाय नमः वृताय नमः दीप्ताय नमः
लोकशोकविनाशिन्यन् मोहन धर्मलयान् मोहं करुणाय नमः लोकमात्रेण मोहं पद्मप्रियान् मोहं पद्ममुख्यैन मोहं पद्मनाभप्रियान् मोहं पद्ममालाधराय मोहं पद्मन्ये नमः पद्मगन्धिन्ये नमः पुण्यगन्धाय नमः सुप्रसन्नाय।
पशून् मे गोपाय द्विपादो ये चतुष्पदाः अष्टाजभाश्च।